రజనీ అయితే కొత్త చీర కట్టుకొని నగలు వేసుకొని హాల్లోనికి వస్తుంది. అది చూసి నాగమ్మ ఒక్కసారిగా షాకే చాలా కోపంతో రగిలిపోతూ తన చేతిలో ఉన్న వస్తువులు విసిరేస్తుంది. విసిరేయగానే అది చూసి రజనీ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వెన్నెల కూడా అది చూసి షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న నాగమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంటే నీవు పసుపు కుంకుమ పోగొట్టుకొని ఇన్నేళ్ళు అయిన తర్వాత ఇప్పుడు నీకు పట్టు చీర గుర్తుకు వచ్చిందా? నగలు గుర్తుకు వచ్చాయా? నా చీర కట్టుకుంటావా? నీకెంత ధైర్యం అంటూ అక్కడ ఉన్న నాగమ్మ రజనీ చేతిలో ఉన్న వస్తువులు విసిరేసి మర్యాదగా వెళ్ళి నగలు గట్ట తీసి ఈ చీర మార్చుకుంటావా లేదా అంటూ రజనీకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వెన్నెల అయితే వెంటనే వెళ్ళి అడ్డుకొని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆగు, ఎందుకు నువ్వు అలా చేస్తున్నావు రజనీ అత్తయ్యని, ఎందుకు అలా చేస్తున్నావు? ఈ ఇంట్లో నీకెంత హక్కు ఉందో రజనీ అత్తయ్యకి కూడా అంతే హక్కు ఉంది. నువ్వు ఎలా కొత్త చీరలు కట్టుకొని కొత్త నగలు వేసుకొని తిరుగుతున్నావో రజనీ అత్తయ్య కూడా అలాగే తిరుగుతుంది, అందులో తప్పేముంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కేశవ అలాగే నాగమ్మ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న నాగమ్మ ఇలా అంటూ ఉంటుంది, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? మర్యాదగా చీర ఇప్పేస్తావా లేదా? నా నగలు నా నగలు తీసి మర్యాదగా నా రూమ్లో పెట్టు అని చెప్పి అంటుంది. అది వినగానే వెన్నెల అయితే లేదు, అవి నీ నగలు కాదు, ఈ ఇంట్లో ఉన్న వారసుల నగలు, అందుకే అవి నీకు రజనీ అత్తకి ఇద్దరికి సమానంగానే చెల్లుతాయి. అయినా నువ్వెందుకు అత్తయ్యని అలా చూస్తున్నావు? నువ్వు నీకెన్ని హక్కులు ఉన్నాయో అత్తయ్య కూడా అన్నే హక్కులు ఉన్నాయి. నువ్వు ఎలా ఉంటావో అత్తయ్య కూడా అలానే ఉంటుంది. అత్తయ్య ఏమీ మామూలుగా ఉండదు. ఇక మీద నుంచి నేను చెప్పిందే జరుగుతుంది, చూస్తూ ఉండు అంటూ వెన్నెల నాగమ్మకు వార్నింగ్ ఇస్తుంది. అది విని నాగమ్మ షాక్ అవుతుంది. Please subscribe our channel.